హ్మ్.
ఇదివరకు ఇచ్చిన టైప్లోనే 3 ట్రిప్పులు అన్నటువంటిది. ఇంకా అక్కడ విధి విధానాలు ఫైనల్ కాల, అది అక్కడ ఎందుకు లేట్ అవుతుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
మరి కేంద్ర మంత్రులు వాళ్ళు అక్కడ అడగాల.
అదే. అవును. హ్మ్. హ్మ్.
మేబీ ఇప్పుడు ఢిల్లీ వెళ్ళింది అందుకే అయ్యి ఉండొచ్చు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఈయన లెక్క ఏంటంటే 14,000 అనుకుని 14,000 3 దశల్లో ఇవ్వాలంటే మొదటకు 7,000 ఇచ్చి తర్వాత 3 3,000 అట్లాగ ఇవ్వాలి, అంతే కదా.
హ్మ్.
14,000 అంటే 3.5 3.5 తర్వాత ఇవ్వాలి, ముందు ఒక 7,000 ఇవ్వాలి,
అవును. హ్మ్. హ్మ్.
లేదా 4.5 అట్లాగా లెక్క చూసుకుని ఇవ్వాలి, 4-5 వేల రూపాయలు అట్లాగ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అట్లాగా ఇద్దామంటే ఎక్కువ ఇచ్చినట్టు అయిపోతుందేమో అని ఆగుతున్నారేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేంద్రం 10,000 ఇచ్చేస్తుంటే ఈయనకి 10,000 కదా పడేది, అప్పుడు 3,500 రూపాయలు ఇస్తే సరిపోతుంది కదా.
అవును. హ్మ్.
3 ట్రిప్పులు ఓసారి 3.5, ఒకసారి 3.5, ఇంకోసారి 3,000 ఇస్తే సరిపోతుంది సింపుల్గా.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు లెక్క అయితే 7,000 7,500 ఇవ్వాలి, అదవుతుందని ఆగుతున్నారా?
హ్మ్.
నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఇక్కడ అంటే ఈ పథకానికి సంబంధించి ఇవ్వాలంటే అదనంగా డబ్బులు కావాలి అని చెప్పేసేసి ఏమన్నా బార్గెన్ చేస్తున్నారా కేంద్రాన్ని?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఢిల్లీకి వెళ్ళి అప్పులు అడుగుతున్నారు కదా, మళ్ళీ మాకు డబ్బులు కావాలి, ఎక్కువ లిమిట్ పెంచండి, లేకపోతే ఇంకా రకరకాలుగా అప్పులు కావాలి ఇప్పించండి అని అడుగుతున్నారు కదా, దానికోసం ఏమన్నా ఆగుతున్నారా?
హ్మ్. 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 హ్మ్.